ఖమ్మం జిల్లా కల్లూరు మున్సిపాలిటీ పరిధిలో వ్యాపారులు రోడ్లపైకి రావడంతో ప్రజలు, పాదచారులు, వాహనదారులు ఇబ్బందులు పడుతున్నారని, ప్రమాదాలు జరగకుండా నియంత్రించాల్సిన అవసరం ఉందని కాంగ్రెస్ సీనియర్ నాయకులు ముకరా విజయరావు, కర్ణాటి అప్పిరెడ్డి అన్నారు. చిరు వ్యాపారులు తమ జీవన భృతి కొరకై రోడ్డు ఎక్కడంతో షాపుల యజమానులు చిరు వ్యాపారుల నుండి మూడు వేల నుండి ఐదు వేల రూపాయలు వసూలు చేస్తున్నట్లు తెలిసింది. దీంతో రోడ్లపైకి వచ్చిన వ్యాపారులను బట్టి పాదచారులకు తిప్పలు తప్పడం లేదు. ఖమ్మం నుండి రాజమండ్రి రాష్ట్ర రహదారి కావడంతో వాహనాలు రద్దీగా ఉండటంతో కొన్ని సందర్భాల్లో పాదచారులు సైకిళ్లు, టూ వీలర్లతో వచ్చే సందర్భాల్లో ప్రధాన సెంటర్లో పెద్ద వాహనాలు వచ్చినప్పుడు వారి నుండి తప్పించుకునే పరిస్థితి లేకపోవడంతో ప్రమాదాలు జరిగిన సంఘటనలు కనపడుతున్నాయి. ఫుట్పాత్ దాటి రోడ్డుకి ఆనుకునే విధంగా రేకుల షెడ్లు, బండ్లు ఉండటం వలన రోడ్డు మూసివేయటం వలన ఇబ్బందులు ఏర్పడుతున్నాయి. ఇప్పటికైనా స్పెషల్ డ్రైవ్ చేపట్టి రోడ్లపై ఉన్న షాపుల సామాన్లు తొలగించాలని, ట్రాఫిక్ కి అంతరాయం కలిగించే వారిపై కఠిన చర్యలు తీసుకుని రోడ్డు క్లియర్ చేస్తే ప్రమాదాలు జరగకుండా ప్రజలకు ఇబ్బందులు లేకుండా ఉండే అవకాశం ఉంటుందన్నారు. ఇప్పటికైనా యజమానులకు నోటీసులు ఇచ్చి చర్యలు చేపట్టినట్లయితే ట్రాఫిక్ కి అంతరాయం లేకుండా ఎటువంటి ప్రమాదాలు జరగకుండా ఉండే అవకాశం ఉంటుందని అంటున్నారు.
కూడా రహదారులు మరి మెయిన్ రోడ్డుకి ఎక్కుతున్నారు. అదేవిధంగా ట్రాఫిక్ పెరిగిపోయింది. ప్రతి షాపు నుంచి కూడా ఎదర అసలు స్థలం లేకుండా షాపులు ఎదురు షాపులు పెట్టడం వల్ల ట్రాఫిక్ పెరిగిపోయి యాక్సిడెంట్లు జరుగుతున్నాయి. మరి కాలేజీలు కూడా ఇక్కడ మెయిన్ రోడ్లో కాలేజీలు ఉన్నాయి. పిల్లలు వస్తూ పోతూ బాగా ట్రాఫిక్ ఎక్కువైంది. మరి షాపుల ముందేమో కొత్త కొత్త షాపులు పెట్టి మరి దానికి ఇబ్బంది వల్ల బండ్లు పెట్టుకోవడానికి, షాపులు చేసుకోవడానికి కూడా ఇబ్బందికరంగా ఉంది. మరి కొత్తగా వచ్చినటువంటి ఎస్ఐ గారు కానీ మరి స్పెషల్ డ్రైవ్ చేసి మరి దూరంగా ఏర్పాటు చేయకపోతే యాక్సిడెంట్లు జరిగి అనేక ప్రమాదాలు జరిగే అవకాశాలు ఉన్నాయి. కనీసం మున్సిపాలిటీ అయిన తర్వాత అధికారులు పట్టించుకొని మరి.